హలో ఫ్రెండ్స్ ఇండియా పాకిస్తాన్ సంబంధం అంటే మనకి మెయిన్లీ త్రీ వర్డ్స్ గుర్తు వస్తాయి వార్స్ టెన్షన్స్ అండ్ ట్రీటీస్ టుడే మన డిస్కషన్ ఇండస్ వాటర్ ట్రీటీ టెర్రరిస్ట్ అటాక్ ఇంపాక్ట్ అండ్ ఫ్యూచర్ సినోరియోస్ మీద మనం డీప్గా డిస్కస్ చేద్దాం సబ్స్క్రైబ్ చేయండి నో ఇండియా తెలుగుకి ఫర్ మోర్ సచ్ సచ్నాలజీస్ బ్రీఫ్ అబౌట్ ఇండస్ వాటర్ ట్రీటీ నైన్టీన్ సిక్స్టీలో ఇండియా పాకిస్తాన్ మధ్య వరల్డ్ బ్యాంక్ మెడిటేషన్తో ఇండస్ వాటర్ ట్రీటీ సైన్ అయ్యింది ట్రీటీ ప్రకారం ఈస్టర్న్ రివర్స్ రవి బియాస్ సట్లేజ్ కంట్రోల్ ఇండియాకి కంట్రోల్ ఇచ్చింది వెస్టర్న్ రివర్స్ ఇండస్ జీడియం చైనా పాకిస్తాన్కి రైట్ ఇచ్చారు ఇది ఒక వాటర్ పీస్ అగ్రిమెంట్లా ఉంది టెకేడ్ వరకు మేజర్ టెర్రరిస్ట్ అటాక్స్ అండ్ ఇంపాక్ట్ కానీ పాకిస్తాన్ టెరిటరీ నుంచి వచ్చేసిన టెర్రరిస్ట్ అటాక్స్ వల్ల సిచ్యువేషన్ టెన్స్ అయింది నైన్టీన్ నైన్టీ నైన్ కార్గిల్ వార్ పాకిస్తాన్ సోల్జర్స్ అండ్ టెర్రరిస్ట్ డిస్గైజ్డ్ యాజ్ మిలిటరీ మేడియన్స్ టు ఇన్ఫిల్ట్రేషన్ చేశారు రెండు వేల ఒకటిలో పార్లమెంట్ అటాక్ పాకిస్తాన్ బేస్డ్ జైషాహి మహమ్మద్ టెర్రరిస్ట్ గ్రూప్ అటాక్ చేసింది రెండు వేల ఎనిమిదిలో ముంబై అటాక్ పాకిస్తాన్ బేస్డ్ లషర్ హి ఆపరేటివ్స్ చేసిన డివాస్టింగ్ అటాక్ టూ థౌజండ్ సిక్స్టీలో యూరీ అటాక్ నైన్టీన్ ఇండియన్ సోల్జర్స్ మృత్యువాత పడ్డారు టూ థౌజండ్ నైన్టీన్ పుల్వామా అటాక్ ఫార్టీ సిఆర్పిఎఫ్ జవాన్ సాక్రిఫైస్ అయ్యారు ఇవన్నీ ఇండియాలో హెవీ యాంగర్ జనరేట్ చేసిన అగెన్స్ట్ పాకిస్తాన్ లింకింగ్ టెర్రరిజం అండ్ ఇండస్ వాటర్ ట్రీటీ ఎవరీ మేజర్ అటాక్ తర్వాత ఇండియాలో వాయిసెస్ ఎక్కువయ్యాయి ఇండస్ వాటర్ ట్రీటీ రీథింక్ చేయాలని ఆఫ్టర్ యూరీ అటాక్ ప్రైమ్ మినిస్టర్ మోదీ గారు చెప్పారు బ్లడ్ అండ్ వాటర్ కెనాల్ ఫ్లోట్ దగ్గర టెన్షన్ పెరిగితే ఇండియా స్టార్ట్అప్ రివైవింగ్ వాటర్ షేరింగ్ షేరింగ్ పాలసీస్ అండ్ ప్లానింగ్ బై హైడ్రో ఎలక్ట్రిసిటీ ప్రాజెక్ట్స్ ఫ్యూచర్ ప్లాన్స్ అండ్ పాసిబిలిటీస్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సిచ్యువేషన్ ఎలా ఉంది ఇండియా వర్కింగ్ టు ఫుల్లీ యుటిలైజ్ ఇట్స్ షేర్ ఆఫ్ వాటర్ అండ్ ఫాస్ట్ ట్రాకింగ్ ప్రాజెక్ట్స్ లైక్ రాట్లే అండ్ కిషాన్ గంగా ప్రాజెక్ట్స్ అండ్ ఇనిషియేటింగ్ రివర్ లింకింగ్ ఐడియాస్ అండ్ యూజింగ్ డిప్లొమాటిక్ ప్రెషర్ ఆన్ పాకిస్తాన్ టు అవాయిడ్ టెర్రరిస్ట్ అటాక్స్ అలాగే ఇంపాక్ట్ టెర్రరిజం ఇంపాక్ట్ ఇండియా ఫారెన్ పాలసీ మీద చాలా స్ట్రాంగ్గా ఉంటుంది మనం ఎప్పుడూ కోరుకోవాలి వాటర్ని వెపెన్గా వాడుకుంటే పీస్ కోసం ఎఫర్ట్స్ చేయాలి జై హింద్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు నో ఇండియా తెలుగు